దేవుని యొక్క మహాఘనమైనటువంటి నామంన మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తూ మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నానండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మాకందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసుక్రీస్తు నామంననే అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen, amen. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. దేవుడు నాకు జ్ఞాపకం చేసినటువంటి విషయము మరి కీర్తనల గ్రంథము 63వ కీర్తన మొదటి వచనాన్ని చూద్దాం. దేవా నా దేవుడవు నీవే, వేకువననే నిన్ను వెతికెదను. చూడండి, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతికెదను. ఏం చెప్తున్నాడు ఇక్కడ కీర్తనకారుణ్ణి మనం చూసినట్లయితే, వేకువనే నిన్ను వెతుకుతున్నాను అంటున్నాడండి. మనము దేనిని వెతుకుతున్నాం? ధనాన్ని వెతుకుతున్నామా? స్నేహాన్ని వెతుకుతున్నామా? మనుషులను వెతుకుతున్నామా? మరి దేనిని వెతుకుతున్నాం? ఒకసారి ఆలోచన చేద్దాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి దేనిని వెతుకుతూ మనం జీవిస్తున్నాం? ఒకసారి ఆలోచన చేద్దాం. చూడండి, తప్పిపోయినటువంటి కుమారుణ్ణి మనం గమనించినట్లయితే ఆయన జీవితం అంతా కూడా వ్యసనాలను వెతికాడు, పాపాన్ని వెతికాడు, స్నేహాన్ని వెతికాడు. చెడు స్నేహంలో పడిపోయి మరి తండ్రి దగ్గర ఉన్నటువంటి ఆస్తిపాస్తులన్నీ తీసుకొని వెళ్ళి మరి వ్యసనాల్లో పడిపోయి దూరాదేశంలో మరి ఆయనకు బుద్ధి వచ్చే విధముగా అక్కడ జీవితాన్ని జీవించినట్లు మనం చూడగలుగుతాం. ఆయనకు బుద్ధి వచ్చిన తర్వాత ఆయన అనుకుంటాడు, నా తండ్రి దగ్గర పనివానిగైనా నేను ఉంటాననుకొని మరి తిరిగి తండ్రిని వెతుకుతూ వచ్చాడండి. మరి ఈరోజు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి దేనిని వెతుకుతూ దేవుడి నుంచి దూరమైపోయి ఈ మాటలు వింటూ ఉంటే ఈరోజు దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. నీ యొక్క తండ్రి దగ్గరికి తిరిగి రావాలని ఆయన అడుగుతూ ఉన్నాడు. అక్కడ కూడా ఆ తప్పిపోయిన కుమారుడు తన తండ్రిని వెతుకుతూ వచ్చినప్పుడు మరి తండ్రితో మాట్లాడుతూ అంటున్నాడు, తండ్రి దగ్గరకు వచ్చి, తండ్రి నీకును పరలోకమందున్నటువంటి తండ్రికి నేను విరుద్ధంగా పాపం చేశానని తనను తాను మరి తండ్రి దగ్గర ప్రత్యక్షపరచుకున్నాడు. ఈరోజు నువ్వు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరులారా, నిన్ను నువ్వు ప్రత్యక్షపరచుకోవడానికి దేవుడు నీకు ఒక మంచి అవకాశాన్ని ఇస్తుంటే దాన్ని విడిచిపెట్టుకోకు సుమా. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు నీతోనే. మరి నీవు ఏ వ్యసనాలను వెతుకుతూ జీవిస్తున్నావో, మరి ఏ బంధువులను వెతుకుతూ జీవిస్తున్నావో, ఏ ధనాన్ని వెతుకుతూ జీవిస్తున్నావో, మరి ఏ ధనము, ఏ బంధువు, ఏ ప్రజలు నువ్వు వెతుకుతున్నటువంటి వారు నిన్ను తండ్రి దగ్గరికి చేర్చలేరు. కానీ నీవు నీ అంతలా నువ్వు వెతుకుతూ తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు నీ తండ్రి నిన్ను పరలోకం చేరుస్తాడని మరి ఈరోజు నీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మరి నువ్వు ఏ వ్యసనాలను వెతికి వెళ్ళినా తిరిగి తండ్రి దగ్గరికి చేరినప్పుడు తండ్రి తన నిత్య రాజ్యంలో వారసత్వం వహించే బిడ్డలుగా నిన్ను నన్ను చేయడానికైనా సిద్ధంగా ఉన్నాడు. మరి నువ్వు తిరిగి రాగలిగేటటువంటి ఆ అనుభవం నీకుందా?
మరి నువ్వు వెతుకుతూ వెళ్ళినటువంటి అన్నిటిని విడిచిపెట్టి తప్పిపోయిన కుమారుడు తండ్రిని వెతుకుతూ వచ్చినట్లు నీవు కూడా ఈరోజు ఆ తండ్రిని వెతికి వచ్చినప్పుడు ఆయన నిన్ను కరుణిస్తాడు, కృప చూపించి నిన్ను ఆయన రాజ్యానికి వారసత్వం వహించే బిడ్డగా నిలబెట్టుకుంటాడని దేవుడి మాటలన్నీ దీవించునుగాక. ఆమేన్. వందనాలండి.